ఈరోజు భారతదేశానికి యావత్తు భారతీయులకు నియమ నిబంధనలు తెలిపే రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. అందులో మరి ఆర్టికల్స్ మనం చూడగలిగితే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. అందులో ముఖ్యంగా ఈ మత సంబంధిత వ్యాప్తి చేస్తున్నారు అనే అభియోగాలపైన తప్పుడు వ్రాతలు రాసి ఏదో దేశాన్ని ముక్కలు చేయడానికి ఇటువంటి విద్యా బోధనలు జరుగుతున్నాయని తప్పుడు ప్రచారం ఈ మతోన్మాదులైన వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి దానికి సంబంధించి మీరేమీ భయపడకండి. ఎందుకంటే మనం ఎప్పుడూ దేశానికి విరుద్ధమైన పనులు చేసేవాళ్ళం కాము. బైబిల్ను బట్టి, దేవునిని బట్టి దేశాన్ని, అధికారులను గౌరవించే వాళ్ళం అనేది మనకు తెలుసు. మన పిల్లలకు కూడా అదే నేర్పిస్తున్నాం. కాబట్టి ఇక మన రాజ్యాంగం, మన దేశ రాజ్యాంగం మనకిచ్చిన హక్కు ఒకసారి చూడండి. మత స్వాతంత్రపు హక్కులు. భారతదేశంలో పౌరులందరికీ మత స్వాతంత్రపు హక్కు కలదు. అధికారంలో అంటే ఆర్టికల్స్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది ప్రకారం ఇవ్వబడింది. ఈ స్వేచ్ఛా స్వాతంత్రం సెక్యులరిజం సూత్రాలను స్థాపించుటకు ఉద్దేశించబడినది. అంటే ఏది అధికారిక మతం ఈ దేశానికి లేదు. హిందూ మతం అని కాదు, హిందూ క్రైస్తవ మతం అని కాదు, జైను, సిక్కు, ఏమంటే ఇస్లాం, ఇటువంటి మతాలేవి అధికారిక మతాలు కావు మన దేశానికి. అదొక సెక్యులర్ దేశం మంది. ఏమంటే అందుకే ఆ పదాన్ని సెక్యులరిజం సూత్రాలను స్థాపించుటకు ఉద్దేశించబడినవి. భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో అన్ని మతాలు సమానమే. వీళ్ళు మైనారిటీ కాబట్టి వీళ్ళు తక్కువ, వాళ్ళు మెజారిటీ కాబట్టి ఎక్కువ అనేది ఏమీ లేదండి. ఎందుకంటే ఎవరైనా సరే ఖచ్చితంగా వీటిని గౌరవించి తీరాల్సిందే. ఏ మతము ఇతర మతంపై ప్రాధాన్యత కలిగి లేదు. ప్రతి పౌరుడు తన ఇష్టానుసారంగా మతాన్ని అవలంబించవచ్చు, స్వేచ్ఛ కల్పించబడ్డాడు. పౌరులు తమ మతాలను గూర్చి ఉపన్యసించవచ్చు, అవలంబించవచ్చు, మత వ్యాప్తి కొరకు పాటుపడవచ్చు.
ఇక్కడ కాదు, దేశం మొత్తంలో ఎక్కడ చేయొద్దు. ఇక్కడ కాదు, దేశం మొత్తంలో ఎక్కడ చేయొద్దు.
కానీ వాళ్ళ దృష్టిలో ఒకవేళ క్రైస్తవ్య మతంగా అనుకున్న దాని వ్యాప్తి కోసం మనం పాటుపడవచ్చు. ఎలా? పాఠాలు నేర్పిస్తామా? విద్యాబోధన చేస్తామా? లేదా సువార్త ప్రకటిస్తామా? ఇదండి రాజ్యాంగం మనకిచ్చిన హక్కు. ముఖ్యంగా పిల్లలందరూ కూడా తెలుసుకోవాలి. అలాగే మత వ్యాప్తి కొరకు పాటుపడవచ్చు అంటే ఇది విస్తరింప చేయడానికి, క్రిస్టియానిటీని విస్తరింపచేసే హక్కు రాజ్యాంగం మనకు కల్పించింది. కాబట్టి ఎవ్వరు ఎప్పుడు ఎక్కడ మనల్ని నియంత్రించకూడదు. కనుక మీరు నమ్మిన ధర్మం, మీరు నమ్మిన సువార్తను మీరు ప్రకటించవచ్చు అనే అధికారం ఇచ్చింది. అలా అని ఇతర మతాలను దూషించే హక్కు మాత్రం లేదు. మరలా మరలా గమనించండి, మొదటి నుంచి మేము చేస్తున్న ఈ సూచనల్లో ఇతర మతాలను కానీ వారి విశ్వాసాలను కానీ దెబ్బతీసే మాటలు ఏ ఒక్కరూ మాట్లాడకూడదు, ఎవరైనా సరే. మరి ముఖ్యంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో విద్యను అభ్యసించిన వాళ్ళు కానివ్వండి, సంఘానికి అనుగుణంగా ఉన్న సంఘాలలోని సేవ చేసే సువార్థికులు, కాపరులు, వీళ్ళందరూ కూడా వీటిని ఖచ్చితంగా పాటించాలి. అలాగే మతపరమైన సాంప్రదాయాలను ఇంకా వాళ్ళు ఏదో చెప్పారు. ఇక ధార్మిక సంస్థలు, ప్రజాప్రయోగ స్వచ్ఛంద సంస్థలను స్థాపించుకొనవచ్చును. కాబట్టి ఈరోజు All India True Christian Council Trust అనేది మనం ఎందుకు స్థాపించామంటే ఇదిగోండి, ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్గా వెనక ఉండి ఈరోజు ఎన్నో స్వచ్ఛంద కార్యక్రమాలు మనం చేయగలుగుతున్నాం. అలా చేస్తున్నాం అనడానికి ఒక్కసారి All India A I T C C dot O R G చూడగలిగితే ఎన్ని కార్యక్రమాలు మనం స్వచ్ఛందంగా చేశామన్నది ప్రత్యక్షంగా కనబడుతుంది. దేశ ప్రజలకు కానివ్వండి, రాష్ట్ర ప్రజలకు కానివ్వండి. అందులో మనం క్రైస్తవులకే కాదండి, అన్ని మతాల వారికి మనం చేశాము. ఇతరత్ర మత సంబంధమైన కార్యకలాపాలకు ప్రభుత్వం నిర్దేశించిన చట్టాల ప్రకారంగా చేసుకోవచ్చు. చారిటబుల్ సంస్థలు కూడా ప్ర ప్రజా ప్రయోగం, సహృద ఏమండి సహృద్భావన నియమాలతో పునస్కరించుకొని తమ కార్యకలాపాలు చేయనట్లుగా ప్రభుత్వం నిర్దేశించవచ్చు. ఏమండి, మతపరమైన కార్యకలాపాల కొరకు ఎలాంటి పన్నులను విధించకూడదని చెబుతూ ఇక ఇరవై ఐదు చూడండి. ఏమండి, ఇరవై ఐదు ప్రత్యేక వ్యక్తి తనకు నచ్చిన మతాన్ని స్వీకరించవచ్చు. ఇరవై ఆరు ఆర్టికల్ మత అభివృద్ధికై అవసరమైన ధార్మిక సంస్థలను స్థాపించుకోవచ్చు. ఈరోజు Bible Open University India International అలాంటి organisation, All India True Christian Council Trust అటువంటి ఆర్గనైజేషన్ మనకు ఆర్టికల్ ఇచ్చింది హక్కు. మర్చిపోకండి, ఎవరు అడిగినా మీకు ఏ రైట్తో మీరు స్థాపించారు, ఏ రైట్తో మీరు కళాశాల పెట్టారు, ఏ రైట్తో మీరు యూనివర్సిటీని నిర్మిస్తున్నారు, ఏ రైట్తో మీరు సంఘాన్ని నడిపిస్తున్నారు అని అడిగితే ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగబద్ధంగా ఈ ఒకవేళ మిమ్మల్ని ఒకవేళ పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళినా అక్కడ ఇదే మీరు చదవాలి. ఎందుకంటే ఆ సంబంధిత అధికారులందరికీ కూడా రాజ్యాంగపరమైన అనుభవ జ్ఞానం వాళ్ళకు ఉంటుంది. కనుక మీరు ఏమీ తెలియని వాళ్ళుగా ఒకళ్ళు ఉంటే వాళ్ళు మిమ్మల్ని భయపెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ సూచనలు బైబిల్ విశ్వవిద్యాలయం మీకు చేస్తుంది. ఏమండి, ఇరవై ఏడు అధికారిన ప్రకారంగా మతపరంగా ఏ వ్యక్తి పైన ఏ విధమైన పనులు విధించరాదు. ఇరవై ఎనిమిది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే సంస్థల యందు మత ప్రబోధం చేయరాదు. ఈరోజు ఏదో అంటున్నారు, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అనేది ఉండాలి, వాళ్ళు అనుమతి తీసుకోవాలని. జాగ్రత్తగా గమనించండి, యూనివర్సిటీ ఆఫ్ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు వారు సెక్యులర్ గవర్నమెంట్ తరపున నడవబడే సంస్థ. అది ఏ మతానికి సంబంధించింది కాదు. అందులో నేర్పించే డిగ్రీస్ ఏవైతే ఉన్నాయో అవి వృత్తి విద్యా కోర్సులు అంటే వొకేషనల్ కోర్సెస్, దాని ద్వారా ఉద్యోగాలు సంపాదించేవాడు. కానీ ఈరోజు విశ్వవిద్యాలయం ద్వారా, మన బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మనం చేసే ఈ కార్యక్రమాలన్నీ కూడా గమనించండి, మనం చేసే ఈ విద్యా బోధన అంతా కూడా ఆ డిగ్రీలతో మీరు ఉద్యోగాలు లేదు, ఆ డిగ్రీలతో మీరు వ్యాపారం చేయట్లేదు, అవి మీకు లోక సంబంధంగా కూడును పెట్టేవి మాత్రం కాదు. పరసంబంధమైన విద్య, ఆధ్యాత్మిక విద్యను మాత్రమే కానీ ఈ డిగ్రీల ద్వారా మీరు ఎక్కడా ఉద్యోగాలకు అప్లై చేయటం లేదు, చేసినా మీకు ఉద్యోగాలు రావు. కాబట్టి ఇది వృత్తి విద్యా కోర్సులకు నేర్పించేదిగా ఇది లేదు. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించాలి. కనుక ఆర్టికల్ ట్వంటీ సిక్స్ చూడండి, the article provides that every religious denomination has the following right subject to the morality, health and the public order, the right to form and maintain institutions for religious and charitable intents. So మనకిన్న institution, ఒక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్, ఒక All India True Christian Council Trust ఇది ఒక పెద్ద ఇన్స్టిట్యూషన్. ఈ ఇన్స్టిట్యూషన్ మనం స్థాపించడానికి రాజ్యాంగం మనకి ఆర్టికల్ ఇరవై ఆరు ప్రకారంగా ఇచ్చిన ప్రాథమికమైన హక్కు. ఈ ప్రాథమికమైన హక్కు నుండి ఏ భారతీయుడు కానీ ఏ భారత అధికారి కానీ ఎవ్వరూ కూడా కాదనలేని సత్యం.
ఏమండి? సో ఎవరు మిమ్మల్ని ఒకవేళ వచ్చి అడిగినా దయచేసి వాళ్ళతో సంబంధిత అధికారులకి ఇదే మీరు చెప్పండి, ఇదే చూపించండి. ఒకవేళ మీకు మాట్లాడడం రాకపోతే హైకమాండ్గా మాతో మాట్లాడమని చెప్పండి, సెంట్రల్ ఆఫీస్ని సంప్రదించమని చెప్పండి. కనుక ఈరోజు మనం ఇటువంటి కార్యక్రమాలు చేసే ప్రాథమికమైన హక్కులు ఈ దేశం యొక్క రాజ్యాంగం ద్వారా మనకు కల్పించబడ్డాయి. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని అధికారులైన వాళ్ళందరూ కూడా గమనించి, వచ్చిన వాళ్ళు ఎవరు మిమ్మల్ని అడిగినా, ఇప్పటివరకు ఎవరు అడగలేదు, ఒకవేళ ఇన్ కేసు వచ్చినా మీరు ఎటువంటి అభ్యంతరము పడకుండా వాళ్ళకి ఈ విషయాలను తెలియజేయండి. దేనినైనా మరి ఎదుర్కోవడానికి చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈ దేశ చట్టాలను గౌరవించి ఈరోజు మనం చేసే కార్యక్రమాలను మనం ముందుకు సాగిపోతున్నాం. కాబట్టి ఎవరో చేసే దుష్ప్రచారాలకు దయచేసి మీరు తలొగ్గి నిజానిజాలు తెలియకుండా, ఎందుకంటే ప్రచారం మాత్రమే, అవన్నీ ప్రచారాలు, అవన్నీ ఆరోపణలు, అందులో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయో అన్నది తెలుసుకోకుండా మీరు ఎవ్వరూ కూడా వాటికి తలగ్గకూడదని సంఘపరంగా మీకు ముఖ్యమైన ప్రకటన తెలియజేస్తూ ఇన్స్ట్రక్షన్స్ అన్నింటినీ కూడా తీసుకోవాలని మీకు మనం.